కిషన్ రెడ్డి నేను కొంతకాలం ఒక దగ్గరనే పెరిగినం. నాకంటే చిన్నోడు. నాకంటే ముందు సీఎం అయ్యాడని కడుపు నిండా అసూయ, కుళ్ళు పెట్టుకుని నా కాళ్లలో కట్టెలు పెట్టే పని చేస్తున్నాడు. సీఎం రేవంత్ రెడ్డి.
కేటీఆర్ మాట్లాడుతుంటే అసహనం అక్కసు కనిపిస్తుంది. కిషన్ రెడ్డి మాట్లాడుతుంటే అసూయ కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన నేను జర ఒక దగ్గరనే పెరిగినాం కొంతకాలం. అరే నాకంటే ముందుగాల నాకంటే చిన్నోడు తెలంగాణకు ముద్రైందని కడుపు నిండా అసూయ కుళ్ళు పెట్టుకొని కాళ్ళ కట్టె పెట్టే పని చేస్తున్నాడు కిషన్ రెడ్డి. నువ్వు ఇట్లాంటి తప్పుడు పనులు చెయ్యకు, ఎక్కువ రోజులు ముసుగు తొడుక్కొని నడపలేవు.